Mahatma Gandhi, Jawaharlal Nehru, Sardar Vallabhbhai Patel, Subhash Chandrabose లాంటి దేశ స్వాతంత్ర సమరయోధులు కోట్లాది మంది భారతీయులను స్ఫూర్తినిచ్చి, కదిలించి బ్రిటిషర్స్కు వ్యతిరేకంగా ఒక మహా ఉద్యమాన్ని నిర్మించారు. ఆ ఉద్యమంలో భారతీయులు కోట్లాది మంది పాల్గొన్నారు, లక్షలాది మంది జైళ్ళకి వెళ్ళిండ్రు, వేలాది మంది ప్రాణాలు కోల్పోయినారు. ఆ పోరాట స్ఫూర్తికి బ్రిటిషర్స్ తల ఒగ్గి 1947 15 ఆగస్టు రోజు దేశానికి స్వేచ్ఛా వాయువులను, స్వతంత్రాన్ని ఇచ్చిండ్రు. ఆ సందర్భంగా భారతదేశంలో ఒకవైపు స్వాతంత్ర ఉత్సవాలు, ప్రజలంతా ఆనందంలో ఉంటే, ఇంకొక పక్కన దేశ విభజన జరిగి పాకిస్తాన్ ఏర్పడడం అనే విషాద సంఘటన కూడా అప్పుడే చోటు చేసుకుంది. ఒకవైపు ఉత్సవాలు, ఇంకొక వైపు విషాద సంఘటనల నేపథ్యంలో ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు బాధ్యత తీసుకొని సంక్లిష్టమైన సమయంలో కరువు కాటకాలతో, మత విద్వేషాలతో రకరకాల సమస్యల్ని దేశం ఎదుర్కొంటున్న సందర్భంలో ముక్కవోని పట్టుదలతో తనకున్న విజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని ప్రదర్శించి ఈ దేశంలో హరిత విప్లవం నుంచి మొదలు పెడితే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపించే విధంగా వారి దేశానికి స్ఫూర్తినిచ్చి ముందుకు నడిపిండ్రు. ఆ సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన భారత రాజ్యాంగం ఈ దేశాన్ని ప్రపంచ దేశాలలో ఒక బలమైన దేశంగా పునాదులు వేయడానికి ఉపయోగపడ్డది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో 75 వసంతాలు పూర్తి చేసుకొని ఈ రోజు 140 కోట్ల ప్రజలు స్వేచ్ఛగా ఈ దేశంలో భద్రంగా జీవిస్తున్నారు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగము, వారి స్ఫూర్తి. మొదటి నుంచి ఈ రోజు వరకు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలో భిన్నత్వంలో ఏకత్వం, మత సామరస్యాన్ని కాపాడి వివిధ ప్రాంతాల మధ్యలో సమన్వయంతో దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించింది. కాబట్టి ఈ దేశం ప్రపంచ దేశాలలోనే ఒక అద్భుతమైన దేశంగా, ఒక శక్తివంతమైన దేశంగా ఎదిగింది. కానీ ఈ రోజు ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది. మతాల మధ్యల పంచాయతీ, ప్రాంతాల మధ్యల పంచాయతీ, విడగొడితేనే అధికారం ఉంటుందని ఆలోచనతోటి దేశంలో విచ్ఛిన్న శక్తులు బయలుదేరినాయి. అధికారంతో అందలమెక్కి ఈ రోజు ఈ దేశాన్ని విభజించాలని చూస్తున్నారు. ఇది ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదం ఏర్పడుతుంది. కాబట్టి ఈ దేశ ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు పిసిసి అధ్యక్షుడిగా నా విజ్ఞప్తి, ప్రజాస్వామ్యమే ప్రమాదంలో ఉన్నది కాబట్టి మనందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తి, జవహర్లాల్ నెహ్రూ గారి పరిపాలన అందించిన దక్షతను, మహాత్మా గాంధీ గారి యొక్క ప్రాణత్యాగాలను, ఇందిరాగాంధీ గారి యొక్క ప్రాణత్యాగాలను, రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రాణత్యాగాలను గుర్తు చేసుకుని ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, ఈ దేశంలో మత సామరస్యాన్ని కాపాడి కుల మత వర్గ భేదాలు లేకుండా అందరికీ ప్రభుత్వం యొక్క అభివృద్ధి ఫలాలను అందించే విధంగా ముందుకెళ్లాలి. ముందుకు వెళ్ళాలి అంటే ఈ మతం ముసుగులో దేశాన్ని విభజించాలని ప్రయత్నం చేస్తున్న శక్తులను ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఈ శక్తులను ఓడించగలిగిన శక్తి కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం కావాలి, ఈ ప్రజలు స్వేచ్ఛావాయులు పీల్చుకోవాలని కలగన్నది కాంగ్రెస్ పార్టీ. అందుకే కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘమైన పోరాటం చేసి ఈ దేశ ప్రజలకు స్వతంత్రాన్ని ఇప్పించింది. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రజలకు ప్రత్యేక తెలంగాణ ఇస్తేనే ఆత్మగౌరవం ఉంటుందన్న ఆలోచనతోని, స్ఫూర్తితోటి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దేశంలో ఉన్న ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో దూరదృష్టితో ఆలోచన చేసి ఆ అవసరాలను తీర్చే విధంగా, అందరినీ సమన్వయం చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఈ సందర్భంగా దేశ ప్రజలకు శ్రీమతి సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేయడానికి శక్తినివ్వాల్సిందిగా, ఈ దేశాన్ని పూర్వ వైభవంతో ముందుకు తీసుకెళ్లడానికి ఆర్థిక నిపుణులతో తీసుకొచ్చిన సరళీకృత విధానాలు ఈ దేశంలో ఎన్నో కోట్లాది మంది యువకులకు ఉద్యోగావకాశాలు కల్పించింది. అట్లాంటి పరిపాలన మళ్లీ రావాలి అనంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మనందరం కలిసికట్టుగా పనిచేయడానికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరికీ మనస్ఫూర్తిగా 75 సంవత్సరాల స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.